Hi everyone, welcome to Swarna traditional life. ఇవాళ స్పెషల్ ఏంటంటే kurakaram. kurakaram లేదా masala karam ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాం. ఈ కారం పులుసులో కానీ ఫ్రైలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. కూర రుచిని అమాంతంగా మార్చేస్తుంది కూడా. ఇది మీరు కూడా ట్రై చేయండి. పక్కా కొలతలతో ఒక సంవత్సరం పాటు నిలవ ఉండేలా బెస్ట్ టిప్స్తో తెలుసుకుందాం. మరి దీనికి కావలసిన పదార్థాలు, తయారీ విధానం తెలుసుకుందామా? కావలసిన పదార్థాలు: 1 కేజీ కారం, అర కేజీ కళ్ళుప్పు, 1 కప్పు కరివేపాకు, 100 గ్రాముల ఆవాలు, 50 గ్రాముల మెంతులు, 150 గ్రాములు వెల్లుల్లి, 100 గ్రాములు జీలకర్ర, ధనియాలు 150 గ్రాములు. మనం తీసుకున్న దినుసులన్నీ 4 to 5 hours ఎండలో పెట్టుకోవాలి. కారం పాడవకుండా ఉంటుంది. ఇవన్నీ కేజీ కారానికి కావాల్సిన దినుసులు. అదే అర కేజీ కారానికి అందులో సగం తీసుకుంటే సరిపోతుంది. kurakaram తయారీ విధానం: ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకోవాలి. కడాయి పూర్తిగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మనం ముందుగా తీసుకున్న 150 గ్రాములు ధనియాలు వేసుకుని మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ వేయించుకోవాలి. ఏ వంటలోనైనా సరే మీరు వేయించుకునే విధానంలోనే రుచి బాగా పెరుగుతుంది. ఇవి మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగిపోయిన తర్వాత వేరే ప్లేట్లో తీసుకుని చల్లారనివ్వాలి. తర్వాత 50 గ్రాములు మెంతులు తీసుకుని మీడియం ఫ్లేమ్లోనే వేయించుకుంటూ ఉండాలి. మెంతులు ఎక్కువసేపు వేగనవసరం లేదు, 1 మినిట్ వేగితే సరిపోతుంది. ఆ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇవి కూడా సపరేట్గా ప్లేట్లో తీసుకుని చల్లారనివ్వాలి. తర్వాత 100 గ్రాముల జీలకర్ర తీసుకుని మీడియం ఫ్లేమ్లోనే వేయించుకుంటూ ఉండాలి. జీలకర్రని కూడా ఎక్కువసేపు వేయించుకునే అవసరం లేదు, ఇది 2 మినిట్స్ వేగితే సరిపోతుంది. వేగిన తర్వాత ఇది కూడా సపరేట్ ప్లేట్లో తీసుకుని చల్లారనివ్వాలి.
తర్వాత ఒక కప్పు కరివేపాకు తీసుకుని మీడియం ఫ్లేమ్లోనే వేయించుకుంటూ ఉండాలి. మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలి. అందులోనే ఒక అర కేజీ కల్లుప్పు వేసుకుని 1 మినిట్ వేయించుకుంటే సరిపోతుంది. ఇవి కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. తరువాత 100 గ్రాములు ఆవాలు తీసుకుని మీడియం ఫ్లేమ్లోనే వేయించుకుంటూ ఉండాలి. ఆవాలు కూడా ఎక్కువసేపు వేయించుకోకూడదు, చేదొస్తాయి. ఇవి కూడా సెపరేట్ ప్లేట్ తీసుకుని చల్లారనివ్వాలి. ఇవన్నీ మిక్సీలో వేసుకుని పొడి చేసుకోవాలి. అందులోనే ఒక పావు కేజీ వెల్లుల్లిపాయలను కూడా తీసుకుని మెత్తని పొడిలా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పొడి ఇలా వస్తుంది. ఇందులోనే మనం కేజీ కారాన్ని తీసుకుని రెండు కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ కారం బాగా కలిసిన తర్వాత చిట్ట ఆముదం, ఇది మనకి కేజీ కారానికి 100 గ్రాములు అయితే సరిపోతుంది. మనం ముందుగా కలుపుకున్న కారంలో వేసుకుని కలుపుకుంటూ ఉండాలి. ఈ ఆముదం వేసుకోవడం మూలంగా కారం కలర్ మారకుండా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. మనకి 1 ఇయర్ పాటు నిల్వ కూడా ఉంటుంది. ఆముదాన్ని కూడా వేసుకుని బాగా కలుపుకుంటూ ఉండాలి. ఆముదం వేసి కలిపిన తర్వాత మంచి కలర్ వచ్చింది కదా. ఇది మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఎయిర్ టైట్ డబ్బాలో వేసుకుంటే 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.